Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక హరివర్ధన్ అలాగే మిథున ఇద్దరు కూడా షటిల్ ఆడుతూ ఉంటారు. ఇంకా తండ్రి కూతుళ్ళు ఇద్దరు కూడా పోటాపోటీగా ఆడుతూ ఉండగా ఇంతలో అక్కడికి దేవా అయితే వస్తాడు. దేవాని చూసిన హరివర్ధన్, ఇక ఆడింది చాలు, నాకు చాలా చిరాగ్గా ఉంది అని చెప్పి ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఇంతలో మిథున అయితే అది గమనించి, నానా ఎక్కడికి వెళ్ళిపోతారు? నేను ఇంకా ఆడడం పూర్తవ్వలేదు, అయినా ఆట పూర్తయ్యాక కదా వెళ్ళాలి, ఇలా మధ్యలో వెళ్ళిపోతే ఏంటి ప్రయోజనం అని చెప్పి ఇక మిథున అడుగుతుంటే మిథున మాటలకి ఇంకా హరివర్ధన్ అయితే, చూడమ్మా మిథున, మనిద్దరిలో నువ్వే గెలిచావు, ఎప్పటికీ నువ్వే గెలుస్తావు అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే మిథున తల మీద నిమురుతుంటే, లేదు లేదు, ఈరోజు ఆట పూర్తయ్యాకే మీరు వెళ్ళాలి, అలాగే నా బదులు దేవ ఆడతాడు అని అంటుంటే, ఏంటి నేను వీడితో ఆడాలా, నెవర్, కుదరదు అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే దేవ వైపు కోపంగా చూస్తాడు. ఇంతలో త్రిపుర అలాగే రాహుల్ కూడా, అవును జడ్జి గారు ఈ రౌడీ గాడితో ఆడడమేంటి, అలా ఆడితే ఆయనకే చాలా నామోషి అన్నట్టుగా ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే త్రిపుర మాటలకి అక్కడే ఉన్న మిథున, చూడండి వదిన, మీరన్నట్టుగా ఆయన రౌడీనే కావచ్చు, కానీ ఆయన నా భర్త, అంటే నా భర్త అంటే ఈ ఇంటికి అల్లుడే కదా. చూడండి, అనవసరంగా మీ మాటలతో నాన్నగారిని ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఇక మిథున అయితే త్రిపుర అలాగే ఇంకా రాహుల్ నోరు మూయిస్తుంది. అలాగే లలిత కూడా వాళ్ళిద్దరినీ గసిరి అక్కడి నుంచి పక్కకు పంపిస్తుంది. కానీ హరివర్ధన్ మాత్రం దేవాతో ఆడడానికి నేను సిద్ధంగా లేనని, ఇట్లాంటి రౌడీతో నేనెందుకు ఆడతానని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే, ఆగండి నాన్న, ఆయనతో ఆడితే ఎక్కడ ఓడిపోతానా అని భయపడి ఇలా వెనకడుగు వేస్తున్నారని నాకు అర్థమవుతుంది. అయినా the great justice గారు ఇట్లా ఓడిపోవడమేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్ని రెచ్చగొట్టడంతో హరివర్ధన్, ఏం మాట్లాడుతున్నావు? ఆఫ్టర్ ఆల్ వీడి దగ్గర నేను ఓడిపోతానని భయపడ్డమా? అది జరగని పని, వీడితో నేను గెలిచి తీరుతాను అని అంటుంటే, గెలవాలంటే మరి గేమ్ మొదలు పెట్టాలి కదా అలంకృతి అని పిలవడంతో ఇక అలంకృతి అయితే ఎంపైర్ లాగా రెడీ అయ్యి విజిల్ని వేస్తుంది. ఇంకా మిథున అలాగే హరివర్ధన్ ఇక ఒకవైపుకి దేవా ఉంటాడు. ఇక మిథున అయితే కమాన్ కమాన్ దేవా అని చెప్పి దేవాని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అలాగే హరివర్ధన్ కూడా దేవాతో ఆడుతూ ఉంటాడు. ఇక దేవా కొద్దిసేపటి తర్వాత తను ఓడిపోయినట్టుగా హరివర్ధన్ని గెలిపిస్తాడు. ఇక హరివర్ధన్ అయితే చూసావుగా, ఆ రౌడీగాడు ఎప్పటికీ నాతో పోటీ పడలేడు. ఈ హరివర్ధన్ జస్టిసే కాదు, గేమ్లో కూడా ఎవ్వరికి పోటీ రాడు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇంట్లో అందరూ కూడా డాడీ సూపర్ డాడీ అని, అలాగే మావయ్య గారు అద్దర కొట్టేశారని ఇక కుటుంబ సభ్యులందరూ కూడా హరివర్ధన్ని వాళ్ళ మాటలతో పొగిడేస్తూ ఉంటారు. ఇంతలో మిథున అయితే దేవా దగ్గరకు వచ్చి, నువ్వు కావాలని ఓడిపోయావు కదా, నువ్వు ఓడిపోయి మా నాన్నగారిని ఎందుకని గెలిపించావు అని అడగడంతో ఆ మాటలకి దేవా, చూడు నేను గెలిస్తే నువ్వు మాత్రమే సంతోషిస్తావు, కానీ ఆయన గెలిస్తే ఎంతమంది ఆనందపడుతున్నారో చూసావుగా. ఒక్క ఓటమి వల్ల అంతమంది సంతోషంగా ఉంటారనుకుంటే ప్రతిసారి కూడా నేను ఓడిపోవడానికి సిద్ధంగా ఉంటాను. వాళ్ళల్లో చూసే ఆనందంతో పోల్చుకుంటే నా ఓటమి పెద్ద ఓటమే కాదు అని చెప్పి ఇక దేవ అయితే హరివర్ధన్ని చూస్తూ మిథునతో తన మనసులో ఉన్న మాటని చెప్పేసరికి ఒక్కసారిగా మిథున దేవాలో తనకి వచ్చిన మార్పుని చూసుకుని చాలా ఆనందపడుతుంది. ఇక మిథున అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి కంగ్రెస్ రానా మీరే గెలిచారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక హరివర్ధన్ ఆగు మిథున అని చెప్పి మిథునని ఆగమంటాడు. మిథున అయితే హరివర్ధన్ వైపు చూసి, చూసావా, కనీసం వాడు చిన్న గేమ్లోనే నాతో పోటీ పడలేకపోయాడు, మరి నా కూతుర్ని జీవితాంతం సంతోషంగా చూసుకుంటాడని ఏంటి నమ్మకం అని అంటుంటే, నాన్న దేవా ఓడిపోవడమే మీకు కనిపించింది, కానీ మిమ్మల్ని గెలిపించడం కోసం దేవా ఓడిపోయాడని మీకు అర్థం కాలేదా? మీకు అర్థమవుతుందిలే, ఎంతైనా మీరు జస్టిస్ the great Harivardhan గారు, మీకు అర్థం కాకుండా ఎలా ఉంటుంది? ఒకప్పుడు నాలో సంతోషం చూడటం కోసం మీరు ఓడిపోయి నన్ను గెలిపించేవారు. ఇప్పుడు మన కుటుంబం అందరి మొహంలో సంతోషం చూడటం కోసం ఆయన ఓడిపోయి మిమ్మల్ని గెలిపించారు.
నాన్న, నాకు మీరు దేవా ఒకేలా కనిపిస్తున్నారు. ఒక్కసారి మీరు దేవాని రౌడీగా కాకుండా ఒక మనిషిలా గుర్తించి తన గురించి ఆలోచించండి. అప్పుడు మీకు ఖచ్చితంగా దేవాలో ఉన్న మంచితనమేంటో అర్థమవుతుంది అని చెప్పి ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ హరివర్ధన్కి కూడా తెలుసు దేవా కావాలని ఓడిపోయాడని. కాను తను ఎందుకలా చేశాడో అర్థం కాక ఇంకా ఆలోచనలో పడ్డ హరివర్ధన్కి మిథున చెప్పిన మాటలు ఒక ఆలోచన వచ్చేలా చేస్తుంది. ఇక హరివర్ధన్ అయితే మిథున చెప్పినట్టు నిజంగానే వాడు మిథునని ప్రేమిస్తున్నాడు. కానీ వాడి ప్రేమ నుంచి మిథునని బయటపడేయడానికి తిరిగి మిథునని నాతో పాటు ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవడానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాడు మిథునని ఎంతలా ప్రేమించినా అట్లాంటి వాడితో నా కూతురు సంతోషంగా ఉండలేదు అని చెప్పి ఇంకా హరివర్ధనైతే తనలో తను ఆలోచిస్తూ బాధపడుతుంటాడు. ఇంతలో అక్కడికి ఆదిత్య వచ్చి అంకుల్ అని పిలవడంతో ఆదిత్యని చూసిన హరివర్ధన్ ఆదిత్య అని అనడంతో, అంకుల్ మీరు దేని గురించి ఆలోచించి బాధపడుతున్నారో నాకు తెలుసు. వాడు చేసే ప్రతి పనిలోనూ మిథున వాడి మీద తనకున్న ప్రేమని వెతుకుతుంది. కానీ వాడికి మిథున మీద కూడా అంతే ప్రేముందని మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. మరి వాళ్ళు ఒకరంటే ఒకరు అంతగా ప్రేమించుకుని ఇష్టపడుతున్న వాళ్ళని మీరు ఎలా విడతీయగలుగుతారు అని అడగడంతో ఒక్కసారిగా హరివర్ధన్, ఆదిత్య నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మిథునని పెళ్లి చేసుకోవాలని ఎంతగానో ఆశపడ్డావు, తన నీకు దూరమైందని గుండె పగిలేలా ఏడ్చావు, మరిప్పుడు అని అంటుంటే, అంకుల్ మిథున వద్దని ఇప్పుడు కూడా నేను చెప్పట్లేదు. మిథున ఈ ఆదిత్యకి ఎప్పటికీ భార్యగానే ఉంటుంది. అలా ఉండాలి అంటే వాణ్ణి ఈ ఇంటి నుంచి మీరు ఆలోచించినట్టు వెళ్ళగొట్టలేం, ఎన్నటికీ వెళ్ళగొట్టలేం. మనం మిథునకి వాడి మీద అసహ్యం కలిగేలా చేయాలి. ఆ తర్వాత వాడి మొహం జీవితంలో మిథున చూడకూడదు అని చెప్పి ఇక ఆదిత్య చెప్తుంటే ఒక్కసారిగా హరివర్ధన్, ఏంటి మిథునకి ఆ రౌడీ గాడి మీద అసహ్యం కలగాల, అది ఎలా జరుగుతుంది అని అంటుంటే, మావయ్య మీరు నాకు ఒక్క అవకాశం ఇచ్చారనుకో ఖచ్చితంగా వాడిని అలాగే వాడి మీద మిథునుకున్న ప్రేమని మొత్తాన్ని దూరం చేస్తాను అని అంటుంటే ఇక హరివర్ధన్, చూడు ఆదిత్య, నా కూతురు నా దగ్గరే ఉండాలంటే ఉండడానికి నువ్వేం చేసినా సరే కాదనను అని చెప్పడంతో, అయితే నేనేం చేసినా కాస్త మీరు చూసి చూడనట్టుగా ఉంటే తర్వాత శాశ్వతంగా మిథున మనతోనే సంతోషంగా ఉంటుంది అని చెప్పడంతో ఆ మాటలకి ఇక హరివర్ధనైతే, చూడు ఆదిత్య, నా కూతురు నాతోనే కలిసి ఉంటుంది అంటే నేను నువ్వేం చేసినా సరే కాదనను అని చెప్పి హరివర్ధనైతే ఇక ఆదిత్య భుజం మీద తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆదిత్య ఎస్ ఎస్ నేను అనుకున్నది అనుకున్నట్టు జరగడానికి హరివర్ధన్ అంకుల్ నుంచి కూడా పర్మిషన్ వచ్చేసింది. ఇక ఆ దేవాగణ్ణి ఇంటి నుంచి వెళ్ళగొట్టడం కాదు, మిథునని తన జీవితంలో నుంచి వాణ్ణి వెళ్ళిపోమనేలా చేయాలి అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆలోచనలో పడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే సూర్యకాంతమైతే ఇంకా శ్రీరంగంతో, చూడండి ఇంకా ఎన్నాళ్ళు ఇక్కడ ఉండాలి, మనకి రావాల్సిందేదో మనం తీసుకుని వెళ్ళిపోదామంటే మీ నాన్నేమో ఈ ఇల్లు అమ్మనివ్వడు, పోనీ మనకు రావాల్సిన వాటా అన్న ఇవ్వమంటే మీ నాన్న దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండదు. కానీ నాకు వీళ్ళందరితో కలిసి ఉండాలని అస్సలు అనిపించట్లేదు అని అంటుంటే ఇక శ్రీరంగం, చూడు కాంతం, నువ్విలా కంగారు పడుతుంటే తర్వాత అసలుకే మోసం వస్తుందే, నువ్వు కాస్త ఓపిక పట్టు, దేవ వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేసి ఈ ఇంటిని అమ్మేద్దాం, అలాగే అందరికంటే ఒక భాగం మనమే ఎక్కువ తీసుకుందాం అని చెప్పి శ్రీరంగం అయితే తన మాటలతో సూర్యకాంతాన్ని కూల్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే ప్రమోదిని అలాగే ఇంకా శారద ఇద్దరూ మాట్లాడుకుంటూ ప్రమోదిని అయితే, అత్తయ్య గారు మిథున దేవ కలిసి ఈ ఇంటికి రావడం చూడాలనిపిస్తుంది అని అంటుంటే ఇక శారద, అందుకే కదా మిథున మన దేవాని తనతో పాటు వాళ్ళింటికి తీసుకెళ్ళింది, అక్కడ వాడి మనసులో ఉన్న ప్రేమని మిథునకి చెప్తాడు, తర్వాత వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు, దానికోసమే నేను కూడా ఎదురు చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు లలిత గారు ఫోన్ చేసి ఆ శుభముహూర్తం గురించి చెప్తారని ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా శారద అంటుంటే శారద మాటలకి ప్రమోదిని, ఏంటత్తయ్య గారు మీరు నిజంగానే అంతవరకు వస్తుందని అనుకుంటున్నారా అని అంటుంటే, ఏ ప్రమోదిని నీకనిపించట్లేదా అని అడగడంతో, అది కాదత్తయ్య, మన దేవా ఎంత మొండివాడో మీకు బాగా తెలుసు, తన మనసులో ఉన్న ప్రేమని మిథునతో చెప్పి తనని భార్యగా అంగీకరించి దగ్గరికి తీసుకుంటాడా అని అంటుంటే ఇక శారద, అదేంటి ప్రమోదిని, ఎప్పుడు దేవా గురించి మంచిగా మాట్లాడే నువ్వు ఈరోజు ఆ సూర్యకాంతంలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అది కాదత్తయ్య గారు, ఇందాక సూర్యకాంతం ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను. అక్కడ ఆ త్రిపుర గారు మిథునని దేవాని కలవనివ్వనని, అలాగే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమని దూరం చేస్తానని, ఆ రౌడీగాడు మిథునకి ఎందుకు పనికిరానివాడని అర్థమయ్యేలా తెలిసేలా చేస్తానని ఆవిడ చెబుతూ ఉంటే సూర్యకాంతం ఇక్కడి నుంచి తెగ సంబరపడిపోయింది. వాళ్ళిద్దరి మాటలు వింటుంటే దేవా మనసులో ఉన్న మిథున మీద ప్రేమ తన మనసులోనే ఉంచుకుని బయట పెట్టడేమో అనిపిస్తుంది అని అంటుంటే ఇక శారద ప్రమోదినితో, చూడు ప్రమోదిని, నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. చూడు, అలాంటిది ఏది జరగదు. ఖచ్చితంగా మిథున తన దేవాని తన మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టేలా చేస్తుంది. మన దేవ పూర్తిగా మిథునకి భర్తగానే ఈ ఇంట్లో అడుగు పెడతాడన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇంకా శారద అయితే ప్రమోదినితో చెప్తుంది. ఇది ఇలా ఉండగా ఇక గదిలో దేవ అయితే కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో మిథున పాల గ్లాస్తో అక్కడికి వస్తూ ఉంటే ఒక్కసారిగా దేవ మిథునని చాలా ప్రేమగా చూస్తాడు. దేవ చూసిన ఆ చూపులు మిథున కూడా సిగ్గుపడుతుంది. ఇక దేవ అయితే మిథునని చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. మిథున కూడా సిగ్గుపడుతూ దేవ దగ్గరికి వెళ్తుంది. ఇంకా దేవ మిథున అంత దగ్గరగా రావడంతో తను తన మనసులో ఉన్న ప్రేమని మిథునకి చెప్పాలి అనుకుంటాడు. కానీ సిగ్గుతో తను పక్కకి తిరిగి కూర్చుంటాడు. ఇక మిథున అయితే దేవాకి పాల గ్లాస్ని ఇస్తూ ఉంటుంది. ఇక దేవ సిగ్గుపడుతూ ఆ పాల గ్లాస్ని అలా తీసుకుంటూ ఉండగా మిథున చేయి స్పర్శ తనకి తగలడంతో ఒక్కసారిగా మిథున వైపు చూస్తాడు. ఇంకా మిథున కూడా దేవా స్పర్శ తగలటంతో తను కూడా సిగ్గుతో తలదించుకుంటుంది. ఇక దేవ పాలని తాగుతూ ఉంటే మిథున మొత్తం మీకు కాదు అని అంటూ ఉంటే ఇక దేవ అంటే అని ఇక మిథునని సిగ్గుపడుతూ అడుగుతాడు. ఇంకా మిథున అయితే సగం మీకు సగం నాకు, అయినా ఏం తెలియనట్టు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక మిథున అయితే సిగ్గుపడుతుంటే దేవ సగం పాలని తాగి ఇక మిథునకి ఇస్తాడు. మిథున మిగతా సగం పాలని తాగి ఇక దేవ వైపు ప్రేమగా చూస్తుంది. ఒక్కసారిగా సూర్యకాంతం నిద్రలోంచి పైకి లేచి, లేదు అలా జరగడానికి వీల్లేదు, నేనుండగా అట్లాంటిది జరగనివ్వను అని చెప్పి ఇక సూర్యకాంతమైతే నిద్దట్లో గట్టిగట్టిగా అర్చుకుంటూ లేచి ఇక త్రిపురకి కాల్ చేస్తుంది. త్రిపుర అయితే ఇదేంటిది ఇప్పుడు చేస్తుంది, అయినా దీనికి నిద్ర పట్టకపోతే పక్కన దాని మొగుడుతో మాట్లాడుకోవాలి, అంతేగాని నాకు ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి ఇక త్రిపుర అయితే కాల్ని కట్ చేస్తుంది. కానీ సూర్యకాంతమైతే త్రిపురకి తగ్గట్టుగా తను కట్ చేస్తున్న ప్రతిసారి కూడా పదే పదే కాల్ చేస్తూనే ఉంటుంది. ఇక త్రిపుర చాలా కోపంగా, ఏయ్, ఎదుటి వాళ్ళు ఫోన్ కట్ చేశారు అంటే వాళ్ళు నీతో మాట్లాడడం ఇష్టం లేదని అర్థం చేసుకోవాలి, అంతేగాని ఇట్లా పదే పదే ఫోన్ చేసి విసిగించకూడదు అని అంటుంటే, ఏంటి నిద్రపోతున్నారా, డిస్టర్బ్ చేశానా, సరేలే మీ ప్రశాంతంగా నిద్రపోండి, మీరు ప్రశాంతంగా నిద్రపోండి, అక్కడ దేవ మిథున ఒక్కటయ్యి పిల్ల పాపనో బాబునో మీ చేతిలో పెడతారు అని అంటుంటే ఒక్కసారిగా త్రిపుర, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరూ ఎందుకు ఒక్కటవుతారు, అయినా అన్నీ దగ్గరుండి చూసినట్టు మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, చూడండి వాళ్ళిద్దరూ ఇప్పుడే ఒక్కటైనట్టుగా నాకు కలొచ్చింది, నాకెందుకో వాళ్ళిద్దరూ కలిసిపోతున్నారనిపిస్తుంది, అయినా మీరు అక్కడే ఉన్నారు కదా, వాళ్ళేం చేస్తున్నారో మీకు తెలీదా అని చెప్పి ఇక కాంతమైతే త్రిపురని అడుగుతూ ఉంటే త్రిపుర కూడా ఇదేంటి ఇదిలా మాట్లాడుతుంది, మిథున దేవా మీద చూపించే ప్రేమతో ఆ దేవాకుడు కూడా మిథునకి దగ్గరైపోతే ఇక నేను అలాగే మిథున మీద పెంచుకున్న ప్రేమతో ఆదిత్య ఒంటరివాడైపోతాడు అని చెప్పి ఇక పరిగెత్తుకుంటూ త్రిపుర బయటికి వెళ్ళి చూస్తుంది. కానీ మిథున కిచెన్లో ఏదో సర్దుతూ కనిపిస్తుంది. అలాగే దేవ తన బెడ్రూమ్లో ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఇక త్రిపుర హమ్మయ్య అనుకుంటూ కాంతానికి, చూడు నువ్వు అనవసరంగా పగటి కలలు కనకు, ఇక్కడ అట్లాంటిదేదీ జరగట్లేదు, అయినా ఇలా ప్రతిసారి ఫోన్ చేసి నన్ను విసిగిచ్చావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక త్రిపుర కాల్ కట్ చేస్తుంది. ఇక కాంతమైతే, అయ్ బాబోయ్ ఏంటి ఇట్లాంటి కల వచ్చింది, అయినా నేను పగలు పడుకుంటే పగటి కలలొస్తాయి, మరి నైట్ పడుకునే కలల్ని ఏమంటారు, అయినా నేను నైట్ కదా ఈ కల కనింది, కానీ ఆ త్రిపుర పగలంటుందేంటి అని చెప్పి ఇక తలగొక్కుంటూ అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా దేవా అయితే తనకి వాటర్ కావడం కోసం ఇంకా గదిలో వాటర్ బాటిల్ చూస్తాడు. కానీ బాటిల్లో నీళ్లు లేకపోవడంతో ఇక దేవా బయటికి వస్తాడు. మిథున కిచెన్లో ఏదో సర్దుతూ ఉంటుంది. ఇంతలో మిథున ఇంకా సర్దుతున్న సమయంలో చిన్నగా తన చీర పక్కకి జరిగి తన నడుము కనిపిస్తూ ఉంటుంది. మొదటిసారిగా దేవా మిథునని ప్రేమగా చూస్తాడు. ఒకప్పుడు అదే అలాగే మిథున కనిపించినప్పుడు తను కొంచెం కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మిథున మీద తనకి ప్రేమ మొదలైంది కాబట్టి తన చూపులు మిథున నడుం వైపుకే వెళ్తాయి. ఇక మిథున కూడా అది గమనించి తనలో తను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక దేవా అయితే తన మనసులో, రేయ్ దేవా తప్పురా తప్పు, అలా చూడకూడదు అని చెప్పి తనకి తను సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. అలాగే దేవా అంతరాత్మ బయటకొచ్చి, రేయ్ ఏంట్రా తప్పు, నువ్వు నీ పెళ్ళాన్ని చూస్తున్నావు, పరాయి అమ్మాయిని కాదు. అయినా నీ పెళ్ళాన్ని నువ్వు చూస్తే తప్పేంట్రా? ఒకప్పుడంటే తను నీకు భార్య కాదని నువ్వు అనుకున్నావు కాబట్టి తన వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కానీ నువ్వు కూడా తనని ప్రేమిస్తున్నావు కదా, తనని భార్యగా అంగీకరిస్తున్నావు కదా, మరి చూడ్డంలో తప్పేముంది, పర్వాలేదు చూసి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇక తన అంతరాత్మ దేవాతో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో మిథున దేవా ముందుకొచ్చి దేవా అని పిలుస్తుంటే ఒక్కసారిగా దేవా వెనక్కి తిరిగి నేనేం చూడలేదు, నాకేం తెలీదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, సరే నువ్వేం చూడలేదు కానీ నువ్వు వాటర్ తాగడానికి వచ్చావు, అది కూడా మర్చిపోయావా అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి వాటర్ ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా హరివర్ధన్ అయితే జరిగిందంతా చూస్తూ చాలా కోపంగా, ఆదిత్య వీళ్ళిద్దరినీ విడగొడతా అంటున్నాడు, కానీ వీళ్ళిద్దరేమో ఒకరి మీదంటే ఒకరు చాలా ప్రేమని చూపించుకుంటూ మరింత దగ్గరైపోతున్నారు. అనవసరంగా వీడినిక్కడికి తీసుకొచ్చానా అన్నట్టుగా ఇక హరివర్ధన్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్లో ఆదిత్య ఏం ప్లాన్ చేస్తున్నాడు, కానీ ఆదిత్య ప్లాన్ దేవ ఎట్లా రివర్స్ కొడతాడు, ఇక దేవ చేస్తున్న పనులకి హరివర్ధన్ కూడా దేవాని ఎలా అల్లుడిగా ఒప్పుకోపోతున్నాడు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం